హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఎండాకాలంలో టీ కాఫీల బదులుగా ఇలా ఒంటికి చలువ చేసే రాగి జావా చేసుకుని తాగినట్లయితే ఆరోగ్యం బాగుంటుంది. ఎండ వేడిమి నుంచి కూడా ఉపశమనం పొందుతాము. పాలల్లో కన్నా రాగులలో ఎక్కువగా కాల్షియం ఉంటుంది. ఎముకలు బలంగా ఉండి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలా రాగి జావా చేసుకొని తాగండి. ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత కాల్షియం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కాల్షియం తక్కువ అయినట్లయితే ఎముకలు త్వరగా విరుగుతాయి. కాబట్టి రాగి జావా చేసుకొని తాగండి. రాగి పిండి పావు కప్, ఉప్పు హాఫ్ టేబుల్ స్పూన్, పెరుగు half cup, water two cups. ఒక గిన్నెలోకి హాఫ్ కప్ వాటర్ తీసుకొని అందులో పావు కప్ రాగి పిండి వేసి కలుపుకోండి. ఏమాత్రం ఉండలు లేకుండా అంత బాగా కలుపుకోండి. ఉండలు ఉన్నట్లయితే మనం నీళ్ళల్లో వేసి కలిపేటప్పుడు సరిగ్గా కలవదు. కాబట్టి ఉండలు లేకుండా చూసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో రెండు కప్పుల నీళ్లు పోసుకోండి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఉప్పు వేసిన తర్వాత ముందుగా మనం కలిపి ఉంచుకున్న దాన్ని ఇందులో పోసి కలుపుకోండి. ఇలా పోసుకున్న తర్వాత గరిటెతో బాగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోండి. రాగి పిండిలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోండి. ఈ రాగి జావాను పిల్లలు పెద్దలు అందరూ ఎండాకాలంలో తీసుకున్నట్లయితే ఒంటికి చలవ చేస్తుంది. టీ కాఫీల బదులుగా, కూల్ డ్రింక్స్ బదులుగా ఇలా రాగి జావా చేసుకొని తాగండి. ఇలాంటి ఆరోగ్యకరమైన జావాలు చేసుకొని తాగడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. పిల్లలకు వీటిని అలవాటు చేయడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇలా బాగా ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పెరుగు హాఫ్ కప్పు వేసుకొని కలుపుకోండి. పెరుగు లేదా మజ్జిగ ఏదో ఒకటి వేసుకొని కలుపుకోండి. ఎండాకాలంలో కూల్ డ్రింక్ల బదులుగా ఈ రాగి జావను చేసుకొని తాగినట్లయితే కూడా ఆరోగ్యం బాగుంటుంది. ఇలా గ్లాసుల్లో సర్వ్ చేసుకొని తాగండి. మీరు కూడా ఈ రాగి జావను తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.